సంగారెడ్డిలో ధన్వంతరి జయంతి ఉత్సవాల్లో భాగంగా నాయి బ్రాహ్మణ సేవా సంఘం పట్టణ కమిటీ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎమ్మెన్నార్ హాస్పిటల్ సహకారంతో విద్యానగర్ కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరాన్ని సీనియర్ జడ్జి DLSA కార్యదర్శి సౌజన్య జ్యోతి వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆయుర్వేద బ్రహ్మ ధన్వంతరి వారసత్వం కలిగిన నాయి బ్రాహ్మణుల సేవలు నేటి సమాజంలో ప్రశంసనీయమని కొనియాడారు. ఈ శిబిరంలో వ్యాధులకు సంబంధించిన అన్ని పరీక్షలతో పాటు మహిళలకు సంబంధించి పరీక్షలు, షుగర్, బీపీ, సాధారణ వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు అందించారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం పట్టణ కమిటీ గౌరవ అధ్యక్షులు దత్తాత్రి, వర్కింగ్ ప్రెసిడెంట్ సాయినాథ్, అధ్యక్షులు మాణిక్ ప్రభు, ప్రధాన కార్యదర్శి శ్రీశైలం, సభ్యులు రంజోల్ ప్రభు, పెంటయ్య, స్వాగత్ ప్రభు, శేఖర్, ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు యాదయ్య, ప్రధాన కార్యదర్శి సుకుమార్, రాజారాం, మోహన్, మహిళా విభాగం అధ్యక్షులు సుధామణి, మల్లేశ్వరి, పద్మావతి, జిల్లా అధ్యక్షులు మామిళ్ళ నాగభూషణం, ప్రధాన కార్యదర్శి రాజారాం, యూత్ అధ్యక్షులు ఆంజనేయులు చరణ్, ప్రధాన కార్యదర్శి రాము, వర్కింగ్ ప్రెసిడెంట్ సురేష్, సభ్యులు హనుమంతు, అనిల్, వీరన్న, సత్యం, అంజయ్య, ఎమ్మెన్నార్ ఆసుపత్రి వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
శిబిరాన్ని భారీ మొత్తంలో అందరూ నాయ సోదరులు వినియోగించుకోవడం జరిగింది. ఈ ధన్వంతరి అనేది పురాణాల్లో చెప్పబడ్డట్టు భగవత పురాణంలో ఏం చెప్పబడ్డదంటే ఈ యొక్క ధన్వంతరి దేవుడు అనేవారు విష్ణు అవతారము. ఈ యొక్క సముద్ర క్షీరసాగర మదనం జరిగినప్పుడు అమృత కలశంతో ఈయన ఉద్భవించడం జరిగింది. ఈ యొక్క దేవతలకు కూడా అమృతాన్ని ప్రసాదించి ఈ వైద్య దేవునిగా పేరొందించడం జరిగింది. ఆయుర్వేదం అంటే ఈ యొక్క ఆ దీర్ఘాయుష్ను ప్రసాదించేది. ఆయుర్వేదం అంటే ఈ యొక్క ప్రకృతిలో సమతుల్యంగా మనిషి ఏ విధంగా బతకాలో చెప్పేదే ఆయుర్వేదం. ఇప్పుడున్న వైద్యం అనేది రోగం వచ్చిన తర్వాత వైద్యం చేయడం జరుగుతుంది. ఇది రోగం రాకుండా ఎలా ఉండాలో మనిషికి బతుకును ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని నేర్పేది ఆయుర్వేదం. మరి ఆయుర్వేదానికి ఈ యొక్క నాయ బ్రాహ్మణునికి సంబంధం ఏంటి? నాయ బ్రాహ్మణుల యొక్క తొలి వృత్తి వైద్యం. మన ఎవరికి అడిగినా మీ తాత ముత్తాతలను ఎవరికి అడిగినా ఎట్లా పుట్టినామని క్వశ్చన్ చేస్తే ఖచ్చితంగా మన నాయి బ్రాహ్మణ మహిళచే ప్రసవించబడ్డరు అనేది చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనది మొట్టమొదటి వైద్య వృత్తి ఈ యొక్క నాయ బ్రాహ్మణులదే. కాబట్టి ఆయుర్వేద దేవుడైన ఈ యొక్క మన ధన్వంతరిని పూజించడం అనేది మనం జరుగుతుంది. ప్రతి ఒక్క కులానికి ఒక్కొక్క పుణ్యపురుషులు ఉన్నట్టే యాదవులు చూసుకుంటే కృష్ణ భగవానుడు, అదేవిధంగా మనకు కూడా ధన్వంతరి దేవుడు ఉన్నాడు. మనకు ధన్వంతరి యొక్క ఆశీస్సులు ఉంటాయని ఈ యొక్క అని అందరూ ఆ విధంగా మీట్ అయ్యి ఈ యొక్క ధన్వంతరి జయంతిని పెద్ద గొప్ప లెవెల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి సహకరించిన మన సాయినాథ్ గారు కానీ, దత్తసాయి గారు కానీ, అదేవిధంగా మన నాగభూషణం నాయ్ కానీ, ఈ యొక్క ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపున సుకుమార్ సార్ కానీ, రాజారాం కానీ, అదేవిధంగా ఈ యొక్క యూత్ అసోసియేషన్ తరపున చరణ్ కానీ, ఈ యొక్క పట్టణ కమిటీ ప్రెసిడెంట్ అయిన మాణిక్ ప్రభు కానీ, శ్రీశైలం కానీ, రాము కానీ, మిగతా పేరు సుధామణి మేడం గారు, మిగతా పేరు పేరున అందరికీ ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేసిన మీ అందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు జరుపుకొని పెద్ద మొత్తంలో అందరూ నాయ సోదరులు పాల్గొని సక్సెస్ చేయాలని కోరుకుంటూ విన్నవించుకుంటూ జై జై నాయ్.
ధన్వంతరి జయంతి ఉత్సవాలను, వేడుకలను మన నాయీ బ్రాహ్మణ సంఘం అసోసియేషన్ నుండి ఇక్కడ జరుపుకున్నాము. ఎన్నో ఏండ్ల సంది సిటీలో జరుపుకుంటున్నారు కాబట్టి మన దగ్గర ఫస్ట్ టైం జరుపుకుంటున్నాము. మన దేవుడు అనేది ఇప్పుడు ఎట్లా ఉద్భవించింది అనేది సార్ వాళ్ళు అందరూ చెప్పిండ్రు. ఇప్పుడు దేవుళ్ళకే ఆయుర ఆరోగ్యాలను ఇచ్చి వైద్యో నారాయణ అని చెప్పేసి క్షీరసాగర మదనం నుండి ఉద్భవించిండ్రు కాబట్టి ఆ యొక్క ధన్వంతరి మన నాయ బ్రాహ్మణులకు దగ్గర సంబంధం కాబట్టి అన్ని మూలికల ద్వారా వెనకటికి తల్లిదండ్రులు, మన తాతలు ముత్తాతలు అందరూ దాయమ్మ పని చేసి మూలికల ద్వారా ఆయుర్వేదిక్ ఇచ్చి చాటుకున్నారు. అదే ఆయుర్వేదము ఇప్పుడు మొదలవుతుంది. దానితో ప్రాపగండ కోసం కానీ ఇప్పుడు మళ్ళా అల్లోపతి వైద్య శిబిరం ఎంఎన్ఆర్ వాళ్ళ నుండి మనం వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క ధన్వంతరి జయంతిని పురస్కరించుకొని మళ్ళీ వైద్య సేవలు చేసి పెద్ద ఎత్తున అందరికీ వైద్య సేవలు అందించి ఈ యొక్క ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన సేవా సంఘం పట్టణ కమిటీ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ధన్వంతరి జయంతి ఉత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా జడ్జి అయినటువంటి సౌజన్య మేడం గారు హాజరు కావడం జరిగింది. అదేవిధంగా నాయి బ్రాహ్మణులు కూడా పట్టణంలోనే కాకుండా జిల్లాలోని నాయి బ్రాహ్మణులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఎంఎన్ఆర్ వారి సౌజన్యంతో నిర్వహించిన హెల్త్ క్యాంపు వి వినియోగించుకోవడం జరిగింది. ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులందరికీ, అదేవిధంగా ఎంప్లాయీస్ అసోసియేషన్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈనాటి కార్యక్రమం ఇంత ఘనంగా సంగారెడ్డిలోనే మొట్టమొదటిసారిగా ఇంత ఘనంగా నిర్వహించుకోవడం, ఇదే విధంగా ఇక పైన కూడా ఇంకా ఇంతకంటే ఘనంగా కూడా నిర్వహించేందుకు ప్రయత్నం చేస్తాం. ఈనాటి కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
అనుకుంటున్నాను. నాకు కూడా ధన్వంతరి అనే పేరు వినడమే కానీ ఎక్కువ ఇక్కడ తెలిసినంత ఇన్ఫర్మేషన్ నాకు అంతకుముందు లేదు. సార్ మాట్లాడారు, సార్ ద్వారా చాలా విషయాలు తెలిసాయి. మీ కమ్యూనిటీలో మీరు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకు తెలిసాయి. అండ్ ఇట్లాంటి ప్రోగ్రామ్స్, ఇది ఫస్ట్ ప్రోగ్రామ్ అని సార్ ద్వారా తెలిసింది, చాలా సంతోషము. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా మీరు చాలా కండక్ట్ చేయాలి, మీ కమ్యూనిటీలో యూనిటీని పెంచాలి, అందరినీ కూడా ఒక తాటిపైకి తెచ్చే ప్రయత్నం చేయాలి. అండ్ ఈ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం అనేది this is one of the అంటే మంచి శుభారంభం, ఒక మంచి సర్వీస్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్. నేను ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను. మనందరికీ తెలుసు, మనకి బ్రిటిషర్స్ కానీ ఫారినర్స్ రాకముందు మనం ఫాలో అయింది ఆయుర్వేదిక్ మెడిసిన్. ఇప్పుడు కూడా మళ్ళీ మన జర్నీ అనేది ఆయుర్వేదిక్ మెడిసిన్ వైపే వెళ్తుంది. మధ్యలో అంతా ఎంతమంది ఇంగ్లీష్ మెడిసిన్ వైపు చూసినా కానీ ఇమీడియట్ రిలీఫ్ కోసం ఇంగ్లీష్ మెడిసిన్ నమ్ముతున్నారు. బట్ ఏదైనా కొన్ని అంటే సీరియస్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఇప్పుడు అందరి జర్నీ ఎట్లా అవుతుంది, అదొక ఈవెన్ ఒక టూరిజం కూడా స్టార్ట్ అయిపోయింది. ఆయుర్వేదిక్ టూరిజం అని, వెల్నెస్ నావిగేషన్ అని, వెల్నెస్ టూరిజం అని. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా టూరిజం ప్లాన్స్ ఎట్లా ఆఫ్టర్ ఫార్టీస్ are fifties ఎట్లాంటి ప్లేసెస్ సెలెక్ట్ చేసుకుంటున్నారంటే ఎక్కడైతే ఇట్లాంటి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్, వెల్నెస్ సెంటర్స్ ఉంటున్నాయో అక్కడికి వెళ్ళి ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ ఒక బ్రేక్ కోసం అందరూ ట్రావెల్ అనేది చేయడం జరుగుతుంది. మనం చూసుకుంటే ఇట్లాంటి ఆయుర్వేదిక్ అండ్ వెల్నెస్ సెంటర్స్ మనకి ఒకటి షామీర్పేటలో, కొన్ని అవుట్స్కర్ట్స్లో ఉన్నాయి. అండ్ ఉత్తరాఖండ్లో, అట్లాగే మన కోయంబత్తూర్లో పొల్లాచి అనే ప్లేస్లో అక్కడ చాలా.